నమస్కారం అండి. తన పనులను తానే చేసుకోలేని ఆ అమ్మాయి తల్లి హఠాత్తుగా చనిపోయింది. తండ్రి ముసలివాడవడంతో ఆమెను చూసుకోలేడు. మరి అలాంటప్పుడు నేనే నీకు అమ్మనవుతా అని ఎవరు ముందుకు వచ్చారు? ఎంతో ఆసక్తికరమైన ఈ కథను రచించిన వారు శ్రీమతి తెలికిచెర్ల విజయలక్ష్మి గారు. చదివి వినిపిస్తున్న వారు మాధవి బైటారు, అంటే నేనే. ఇక బహుమతి పొందిన ఈ కథలోకి వెళితే, వారం నుండి నలతగా ఉన్న యాభై ఆరేళ్ల సుగుణమ్మ రాత్రి కన్నుమూసింది. సుగుణమ్మ కాళ్ల దగ్గర ముడుచుకుని పడుకున్న బాలిని మెల్లగా పిలిచి రెక్క పట్టుకుని తెచ్చి వేరే చోట పడుకోబెట్టాడు తండ్రి రాజయ్య. బాలి మంచి నిద్రలో ఉందేమో ఏమీ అనకుండా వెళ్ళి వేరే చోట పడుకుంది. రాజయ్యకు మనసంతా బాధగా ఉంది. చలికి వణుకుతున్న బాలికి దుప్పటి కప్పి, అప్పుడే ఏం కొంప మునిగిందని ఇంత తొందరగా వెళ్ళిపోయావు సుగుణ అని ఆ రాత్రి ఎన్నిసార్లు అనుకున్నాడో తెలియదు. రావలసిన వాళ్ళంతా వచ్చేశారు. కూతురు రాజీ ఏడుస్తోంది. శవాన్ని తీసే సమయం ఆసన్నమయ్యింది. బాలి జుట్టు విరబోసుకుని చేత్తో గులాబీ పువ్వు పట్టుకుని వచ్చి, అమ్మా లే, నాకు జడవెయ్యు, అందరూ వచ్చేశారు, జడవేయకుండా ఎందుకు బజ్జున్నావు అంటూ శవాన్ని తీయనివ్వకుండా అడ్డం పడుతోంది. అదే పనిగా అడ్డం వస్తున్న బాలిని రాజయ్య కోపంగా పక్కకు తోసి, పో దూరంగా, బతికి ఉన్నన్ని రోజులు నీ మీద బెంగతోనే దాని జీవితం గడిచింది, చచ్చేకైనా ప్రశాంతంగా ఉండని అన్నాడు. తండ్రి కేకలు విని ఏడుస్తున్న రాజీ పరుగున వచ్చి బాలి చెయ్యి పట్టుకుని పక్కకు తీసుకువెళ్ళింది. తర్వాత తండ్రితో మెల్లగా, నాన్నా, అక్కనేమీ అనకు, మనందరికన్నా ఎక్కువ బాధపడేది అక్కేనని తెలుసు కదా, అమ్మ లేదనే బాధను అక్క మీద బెంగను కంట్రోల్ చేసుకో అని తండ్రికి ధైర్యం చెప్పి అక్క చెయ్యి పట్టుకుని తల్లికి అంతిమ వీడ్కోలు ఇచ్చింది. సుగుణ బాలకి తల నున్నగా దువ్వి జడవేసి పెరట్లో పూసిన గులాబీని తలలో తురిమి మురిపెంగా, నా బంగారు తల్లి, చక్కని చుక్క చందమామ అని తల్లి ముద్దులాడగానే పళ్ళన్నీ బయటపెట్టి నైటీ కాళ్లకు అడ్డం పడకుండా పట్టుకుని నవ్వుకుంటూ కాలు ఈడ్చుకుంటూ బయటకు వెళ్ళింది బాల. సుగుణకు పెద్ద కూతురు బాలి అంటే ప్రాణం. మొదటి కాన్పు కష్టమయ్యేసరికి బేబీని ఫోర్సెప్స్ ఉపయోగించి బయటకు తీశారు. ఫోర్సెప్స్ ఉపయోగించినప్పుడు బేబీ తలకి బలంగా గాయం అయ్యి బాగా రక్తస్రావం అయ్యింది. బేబీ బతుకుతుందనుకోలేదు. భూమి మీద నూకలు రాసి ఉండటంతో బతికి బట్టకట్టింది. పాప పెరుగుతుంటే ఏవైపు తలకు దెబ్బ తగిలిందో ఆ వైపు కాలు ఈడ్చడం, చెయ్యి ఒక పక్కకి వంచి ఉంచడం తల్లిదండ్రులకు అర్థమయ్యింది.
స్తోమత మేరకు హాస్పిటల్లో చూపించారు. బాగా డబ్బుతో కూడిన వైద్యం అవడంతో పేదవాళ్లయిన సుగుణ, రాజయ్య బాలికి సరైన ట్రీట్మెంట్ అందించలేకపోయారు. వయసు పెరుగుతున్న కొద్దీ శరీరం పెరుగుతుందే కానీ పిల్ల చేష్టల్లోనే ఉండిపోయింది బాలమ్మ. ఒత్తైన తలకట్టు, పెద్ద కళ్ళు, గులాబీ రంగులో మెరిసే బుగ్గలతో ఉండే బాలమ్మకు ఆ భగవంతుడికే కన్ను కుట్టి అవకరమిచ్చాడా అని బాధపడేది ఆ తల్లి. బాలి తరువాత ఒక ఆడపిల్ల పుట్టింది సుగుణకు. ఈ పిచ్చిదానికి ఇంత జడెందుకు, కట్ చేయించు అని భర్త ఎన్నిసార్లు అన్నా సరే జుత్తు కట్ చేయనివ్వలేదు సుగుణ. ఎంత పని ఉన్నా విసుక్కోకుండా బాలి జుట్టుకు నూనె రాసి జడవేయటం, చక్కగా తలంటు పోసి సాంబ్రాణి పొగపెట్టడం లాంటి సంరక్షణ చేసేది. చెల్లి పెళ్ళైతే చప్పట్లు కొట్టి ఆనందించింది బాలి. చెల్లి అత్తవారింటికి వెళుతూ ఏడుస్తుంటే బాలి తల్లిని గట్టిగా పట్టుకుని నవ్వింది. నాన్నా బాలి అని తల్లి పిలవగానే రెక్కలొచ్చిన పక్షిలా గెంతుకుంటూ వచ్చి తల్లి చెంత చేరేది ముప్పై ఐదు సంవత్సరాల బాలి. గుక్కపట్టి ఏడుస్తున్న బాబుని ఎత్తుకుని రోడ్డు మీదకి తీసుకువచ్చింది రాజీ. బాలీ పిచ్చిది, బాలీ పిచ్చిది అని పిల్లల అరుపులు విని అటువైపుకి చూసింది. కొంతమంది పిల్లలు బాలీని కూర్చోబెట్టి నెత్తిమీద ఇసుక పోస్తూ అరుస్తుంటే ఏడుస్తోంది బాలి. రాజీ పరుగున వెళ్ళి పిల్లల్ని కసిరి బాలిని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువస్తుంటే ఏడుస్తూనే ఉన్న బాలిని చూస్తుంటే ఎప్పుడూ లేని విచిత్రమైన బాధ కలిగింది రాజీకి. చిన్నప్పుడు అక్కని అమ్మ అపురూపంగా చూస్తుంటే ఈర్ష్యగా అనిపించేది. అమ్మ తనతో సమానంగా అక్కకు మంచి బట్టలు కొని కుట్టిస్తే, పిచ్చిదానికి అంత మంచి బట్టలు అవసరమా అని నాన్న అన్నప్పుడు, నిజమే, అక్కకి ఎందుకు ఇంత మంచి బట్టలు, ఇంట్లోనే ఉంటుంది కదా, నాకే మరొక డ్రెస్ కుట్టిస్తే బాగుండును అనిపించేది. వయసు పెరుగుతుంటే స్నేహితులు ఇంటికి వస్తామంటే వాళ్ళు దీని పిచ్చి చేష్టలకు నవ్వుతారనే భయంతో, అమ్మా అక్కను ఎక్కడికైనా తీసుకువెళ్ళు, నా ఫ్రెండ్స్ ముందు ఏదేదో వాగుతుంది అని అన్నప్పుడు, నీకు అక్కతో ప్రాబ్లం అయితే నువ్వే నీ స్నేహితుల ఇంటికి వెళ్ళిరా, అంతేగాని ఎవరో వస్తారు వాళ్ళ ముందు నీ పరువు పోతుందని బాలిని ఎక్కడికి పంపించను అని అమ్మ కఠినంగా చెప్పినప్పుడు అక్క మీద చాలా కోపమే వచ్చేది. వయసు పెరుగుతుంటే చదువు నేర్పిన విఘ్నతతో రాజీకి అక్కపై ఈర్ష్యపోయి ప్రేమగా మారింది. అప్పుడప్పుడు అక్కతో కాస్త సమయం గడిపేది. ఇప్పుడు బాలిని ఇలా చూస్తూ అక్కని ఈ స్థితిలో చూస్తే అమ్మ ఎంత బాధపడుతుందో అనుకుంది రాజీ. ఇంట్లో చుట్టాలందరూ కనిపిస్తున్నారు. అమ్మ మాత్రం కనిపించటం లేదు బాలీకి. ఎవరైనా ఇంత అన్నం పెడితే తిని ఆటకు వెళ్ళిపోతుంది. అపురూపంగా చూసే తల్లి కనిపించక, అమ్మ ఎక్కడికి వెళ్ళింది, తీసుకురా అంటూ చెల్లిని ఏడుపు గొంతుతో అడిగింది బాలి. బాలి అలా అడుగుతుంటే రాజీ గుండె బరువెక్కి దుఃఖం గొంతులోకొచ్చి, అమ్మ చచ్చిపోయిందక్క, అమ్మ మరి రాదు, చుక్కల్లో చేరిపోయింది. మీద నుంచి రోజు నిన్ను నన్ను చూస్తూ ఉంటుంది అంటూ ఏడుస్తున్న రాజీని అయోమయంగా చూసింది బాలి. అయితే మనం కూడా చచ్చిపోయి ఎంచక్కా అమ్మ దగ్గరికి వెళ్ళిపోదామా అంటున్న అక్కని చూస్తే భయంతో కూడిన జాలి వేసింది రాజీకి. తనకు తానే ధైర్యం తెచ్చుకుని, నేనే ఇలా ఏడిస్తే అక్క నాన్న ఏమవుతారు అనుకుంది. అమాయకంగా కనిపించే బాలి కళ్ళలో ఏదో అర్థం కాని బాధ, చిరాకును చూసి అక్కను దగ్గరకు పిలిచి పక్కన కూర్చోబెట్టుకుంది రాజీ. బాలి జుట్టంతా అట్టకట్టింది. అమ్మపోయి అప్పుడే మూడు రోజులయ్యింది. అయ్యో, అక్కకు కనీసం జడైనా వెయ్యవలసింది అనుకుంది. తన ఇద్దరు పిల్లలతో పాటు అక్కకు అన్నం పెట్టింది. ఆబగా అన్నం తింటున్న అక్కను చూస్తే రాజీ మనసు బాధగా మూలిగింది. భోజనాలయ్యాక పిల్లలను పడుకోబెడుతుంటే దూరంగా చాప మీద అటూ ఇటూ కొట్టుకుంటున్న అక్కని చూసి, ఏంటైంది బాలి, ఎందుకలా కొట్టుకుంటున్నావు, పడుకో అంది రాజీ. అమ్మ బజ్జోబెడితేనే నిద్రొస్తుంది అంది బాలి కోపంగా. ఇలారా, నా దగ్గర పడుకో, నేను జోకొడతాను అంది రాజీ. నువ్వు అమ్మవా, అయితే నీ దగ్గరే పడుకుంటాను అంటూ రాజీ పక్కన చేరింది బాలి. రాజీ తన పిల్లలతో పాటు అక్కకు జోకొట్టి పడుకోబెట్టింది. అమ్మా రాజీ, ఈ పిచ్చిదాన్ని నాకు అప్పచెప్పి మీ అమ్మ హాయిగా వెళ్ళిపోయిందమ్మా అంటూ ఏడుస్తూ బాలికి దుప్పటి కప్పి, నేను పెద్దవాడినైపోయానమ్మా, అశక్తుడిని. వయసులో ఉన్న ఈ పిచ్చిదాన్ని మీ అమ్మ వెయ్యి కళ్లతో కాపాడుకుంది. దీని అవసరాలను కష్టాలను నేనెలా తీర్చగలను? మీ అక్కను ఏదైనా ఆశ్రమంలో చేర్పించుదామా తల్లి అంటున్న తండ్రి మాటలకు బాధపడింది రాజీ. తండ్రిని ఎలా ఓదార్చాలో రాజీకి అర్థం కావటం లేదు. రాత్రి చాలాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది.
తన భర్త చాలా మంచివాడు. ఏ విషయానికి తన మాట కాదనడు. అమ్మ దూరమైపోయింది. అక్క బాధ్యతను ఎలా తీసుకోవాలి అని జడిసే నాన్నకు నేనున్నాననే ధైర్యం చెప్తాను. నా ఇద్దరి పిల్లలతో పాటు అక్కను జాగ్రత్తగా చూసుకుంటాను. నాతో పాటు అక్కను తీసుకువెళతాను అనుకున్న రాజీకి మనసు సంతోషంగా అనిపించి బాలీ మీద చెయ్యి వెయ్యగానే ఉలిక్కిపడి బాలి లేచి కూర్చుంది. రాజీ, అమ్మ చచ్చిపోయింది కదా, మరి అమ్మ రాదా అని చెల్లెలిని అడిగింది. పడుకో అక్క, చాలా రాత్రి అయింది అంటూ బాలికి నచ్చ చెప్పింది రాజీ. నాకు అమ్మ కావాలి, అమ్మని ఇప్పుడే తీసుకురా అంటూ బెక్కుతున్న అక్కని చూస్తూ, అక్క, నా ప్రాణం కూడా అమ్మ కోసం కొట్టుకుంటుంది. నాకు తెలుసు నీకు అమ్మ అవసరం చాలా ఉంది. నేనే నీకు అమ్మనవుతాను అనుకుంటూ రోజూ జడవేసి పువ్వులు పెడతాను, అమ్మలాగే చక్కని చుక్క బంగారు తల్లి అంటాను అంటూ బాలికి ఓదార్పు మాటలు చెప్పి బుజ్జగించి అమ్మ ఎప్పుడూ పాడే రామలాలి మేఘ శ్యామలాలి అంటూ పాడుతున్న చెల్లెలి మీద చెయ్యి వేసుకుని నిద్రలోకి జారుకుంది బాలి. అమ్మా, నీ వంటి అమృతమూర్తికి కూతురుగా పుట్టినందుకు నువ్వు అక్కకు తోడుగా లేనప్పుడు నీ బాధ్యతను నేను నిర్వర్తించటం నా ధర్మం. ఆ ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించే ధైర్యం, బలం నాకివ్వు అనుకుంటూ నిద్రకు ఉపక్రమించింది రాజీ. చాలా చక్కటి కథను మీరు కూడాను ఆస్వాదించారని అనుకుంటున్నానండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయగలరు. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.